హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీ చేయాలనే భారాస రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గురువారం యాదాద్రి జిల్లా వ్యాప్తంగా భారాస శ్రేణులు రైతులతో కలిసి ధర్నాలు చేశారు. ఆలేరులో జరిగిన ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి హరీష్ రావు హాజరై మాట్లాడారు. ముషీరాబాద్ ఎమ్మెల్యే గోపాల్, మాజీ ఎమ్మెల్యేలు గొంగిడి సునీతారెడ్డి, భిక్షమయ్య గౌడ్, గొంగిడి మహేందర్ రెడ్డి, ఆలేరు మున్సిపాలిటీ చైర్మన్ వస్పరి శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి రుణమాఫీ చేస్తా రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్తున్నారు, కానీ అది చేతుల్లో ఎక్కడ కూడా కనిపించలేదు. డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తానన్నారు, ఆ డేట్ పోయింది. ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారంటే వంద రోజులు అన్నారు, అది పోయింది. దాని తర్వాత పంద్రా ఆగస్టు వరకు తప్పకుండా చేస్తా అని చెప్పి మాట ఇచ్చినారు. దాంతోపాటు ఏమన్నారంటే పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు వారు అన్ని జిల్లాల్లో పర్యటిస్తున్నప్పుడు ఏ జిల్లాకు పోతే ఏ ప్రాంతానికి పోతే అక్కడున్న దేవాలయాల్లో అక్కడున్న దేవుడి మీద ప్రమాణాలు చేసి, నేను ఈ ప్రమాణం చేస్తున్నా తప్పకుండా పంద్రా ఆగస్టు వరకు నేను అందరు రైతులకు రుణమాఫీ చేస్తాననే మాట మాట్లాడినారు. కానీ దేవుడి మీద ప్రమాణం చేసి కూడా మరి ఆ మాట నిలబెట్టుకోలేకపోయాడు రేవంత్ రెడ్డి గారు. మరి దేవుళ్ళ కోపం వస్తే మరి ఈరోజు ఈ రాష్ట్రానికి ప్రథమ పౌరుడే ముఖ్యమంత్రి. మరి ప్రథమ పౌరుడటువంటి ముఖ్యమంత్రి అబద్ధాలు ఆడితే, దేవుడి మీద ప్రమాణం చేస్తే ఆ పాపం ప్రజలకు చుట్టుకుంటుంది. అంటే పాలకుడు చేసే పాపం ప్రజలకు అంటకూడదనే ఉద్దేశంతో ఈరోజు తన్నీరు హరీష్ రావు గారి నాయకత్వంలో మరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి, ఆ ఆలయంలో ఉన్న భగవంతుని మేము ప్రార్థించడం, అయ్యా ప్రజల ముఖం చూసైనా మరి ఈ పాపాన్ని మరి మీరు ఏది మన్నించండి, రేవంత్ రెడ్డి చేసిన పాపాన్ని ప్రజల మీద రుద్దొద్దు, మీరు ఆగ్రహించొద్దు, ఆ పాపాత్ముని క్షమించండి అని చెప్పి ఈరోజు మేము దేవుణ్ణి వేడుకోవడం జరిగింది. ప్రజల్ని చల్లగా చూడాలని చెప్పి ఆ దేవుణ్ణి వేడుకోవడం జరిగింది. అదేవిధంగా మరి తన్నీరు హరీష్ రావు గారు వారు చాలా స్పష్టంగా చెప్పారు, ఒక్క జిల్లాలో ఇక్కడికి వచ్చి లక్ష్మీనరసింహస్వామి మీద ఎట్లయితే ప్రమాణం చేసిండ్రో మెదక్కు పోతే అక్కడ ఆ చర్చిలో అక్కడ కూడా ఆ ఆ భగవంతుని మీద, ఆ దేవుడి మీద అక్కడ ప్రమాణం చేసినట్టుగా, జహాంగీర్ పిల్ల దగ్గర అక్కడ కూడా మరి ప్రమాణం చేసినట్టుగా చెప్తా ఉన్నారు. అంటే ఏ ప్రాంతానికి వెళ్తే అక్కడ ఏ దేవుడు ఉంటే ఆ దేవుడి మీద ప్రమాణం చేసినారు కాబట్టి వారు ఎక్కడెక్కడైతే దేవుళ్ళ మీద ప్రమాణం చేసారో ఆ దేవుళ్ళ దగ్గరకు వెళ్ళి తప్పైపోయింది క్షమించండి, ఈ పాపాత్ముని క్షమించండి అనే కార్యాచరణ మరి ఈరోజు ప్రారంభించినామని చెప్పినారు. ఈ అందరి దేవుళ్ళ దగ్గరకు పోయేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి బుద్ధి వచ్చేదాకా ఈ కార్యక్రమం నడుస్తూనే ఉంటుంది. రైతులకు సంపూర్ణంగా రుణమాఫీ అయ్యే వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ కట్టుబడి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసే విషయంలో ఏడు తారీఖు నాడు నేను ముఖ్యమంత్రిని అయితా, తొమ్మిది తారీఖు నాడు మొదటి సంతకం చేసి రైతులందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయం. ఆ తర్వాత ఆ వారు ఆ మా ఆ రోజు మాట్లాడుతున్నప్పుడు నలభై ఒక్క వేల కోట్లతోని మరి రుణమాఫీ చేస్తే సరిపోతుంది, ఒక సంవత్సరం పాటు మేము కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కడుపు కట్టుకుంటే ఒక్క సంవత్సరంలోనే రైతులందరికీ కూడా రుణమాఫీ చేయగలుగుతామనే మాట చెప్పినారు. దాని తదనంతరం కేబినెట్ మీటింగ్ తర్వాత ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు సరిపోతాయి రైతు రుణమాఫీ కోసం అని మాట్లాడారు. అంటే ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయలు తగ్గించినారు, నలభై నుంచి ముప్పై ఒకటికి వచ్చింది. ఆ తదనంతరం మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ వాళ్ళు మాట్లాడిన మాట ఇరవై ఇరవై ఆరు వేల కోట్లు, అంటే అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అందులో ఇరవై ఆరు వేల కోట్లు అని మాత్రమే మెన్షన్ చేయడం జరిగింది. ఇరవై ఆరు వేల కోట్లు అన్నప్పుడు మళ్ళీ కూడా బడ్జెట్ తగ్గించడం జరిగింది. మరి ఏంటిది ఈ విషయం ఎట్లా తగ్గిందని చెప్పేసి మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ప్రశ్నించినప్పుడు సరిపోతుంది, దాన్ని బట్టి మేము చేస్తున్నామనే లెక్కలు వాళ్ళు చెప్పుకుంటూ వచ్చినారు. ఇప్పుడు చూసుకుంటే పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేసినామని చెప్తా ఉన్నారు. అంటే ఎక్కడికక్కడ వాళ్ళు చెప్పిన అంశాన్ని సరిగ్గా అమలు చేయలేక, చేతగాక అబద్ధపు మాటలు మాట్లాడుతూ, జూటాకోరు మాటలు మాట్లాడుతూ ఈరోజు రైతుల్ని మోసం చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దాంతోపాటు మరి పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు ఇచ్చినామని చెప్పి అందరికీ రుణమాఫీ అయిపోయిందని చెప్పి ఖమ్మం జిల్లాలో గౌరవ రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు బాహాటంగా ప్రకటించినారు. అందరికీ చేసేసినాము. గతంలో హరీష్ రావు గారు నాతో ఛాలెంజ్ చేసిర్రు, రైతులకు మీరు సంపూర్ణంగా రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పి అన్నారు. ఏట్ల వాడు కే హరీష్ రావు అని చెప్పి మరి వ్యంగ్యంగా మాట్లాడారు. అంటే తన స్థాయిని దిగజార్చుకొని మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు అదే మరి అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతాంగం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చిండ్రు, మాకు రుణమాఫీ జరగలేదంటున్నారు, ధర్నాలు చేస్తున్నారు, వినతి పత్రాలు ఇస్తున్నారు. కొన్ని చోట్లల్లో వాళ్ళ నిరసన కార్యక్రమాలతో పాటు ఆత్మహత్య యత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మంత్రులు మాట్లాడుతున్న మాటలు వింటూ ఉంటే వాళ్ళు భయం పడుతూ ఉన్నారు. మీకు రెండు లక్షల కంటే ఎక్కువ అప్పు ఉంటే మిగతా మీరు కట్టండి, ఆ తర్వాతే మేము రెండు లక్షలు ఇస్తామంటారు. అంటే ఒక రైతుకు మూడు లక్షలు అప్పు ఉంటే లక్ష రూపాయలు బయట మళ్ళీ అప్పు చేసుకొని వడ్డీకి రెండు రూపాయల మిత్తికో మూడు రూపాయల మిత్తికో అప్పు తెచ్చుకొని ఆ లక్ష రూపాయలు కడితే ఈ ప్రభుత్వం రెండు లక్షలు ఇస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒక ఆశా వర్కర్ ఉన్న ఇంట్లో రుణమాఫీ ఉంటే వాళ్ళకి చేయనంటున్నారు. చిన్నగా కూలీ పని చేసుకునే వాళ్ళకు సింగరేణి కాలనీస్లో కార్మికులకు కూడా ఈరోజు ఇవ్వననే మాట మాట్లాడుతూ ఉన్నారు. మరి మున్సిపాలిటీలో సిబ్బందికి కూడా వాళ్ళకు రుణమాఫీ ఉంటే, రుణమాఫీ చేసేది ఉంటే చెయ్యమనే విషయం మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఏదో ఎన్నో ఎంతో కొంత ఏదో విధంగా ఆంక్షలు పెట్టి ఎంతవరకు వీలైతే అంతవరకు రుణమాఫీ నిధులని తగ్గించుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇది చేతగాని ప్రభుత్వం అనే మాట తెలియజేస్తూ, అదేవిధంగా రైతులకు అండగా ఉండాల్సిన ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఆ బాధ్యత ఉంది కాబట్టి మా పార్టీ అధినేత గౌరవనీయులు కేసీఆర్ గారు, ఈ రాష్ట్ర మొట్టమొదటి ప్రధా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈరోజు రాష్ట్రం అంతటా కూడా రైతులు ధర్నాకు రైతులకు మద్దతు ఇస్తూ బీఆర్ఎస్ పార్టీ ధర్నాలు చేపట్టింది. అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్లలో, మండల హెడ్ క్వార్టర్స్లో ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టి రైతులకు సంపూర్ణంగా రుణమాఫీ చేయాలి, ఎలాంటి ఆంక్షలు ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలనే డిమాండ్తో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మరి కార్యక్రమాన్ని చేపట్టింది. ఆలేరు నియోజకవర్గంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత సిద్దిపేట శాసనసభ్యులు గౌరవనీయులు హరీష్ రావు గారు రావటం, వారితో పాటు మరి కూకట్పల్లి ఎమ్మెల్యే గారు కృష్ణారావు గారు, అదేవిధంగా ఉప్పల్ ఎమ్మెల్యే గారు లక్ష్మారెడ్డి గారు, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే గారు వివేకానంద్ గారు, మరి ఎమ్మెల్సీ గారు దేశపతి శ్రీనివాస్ గారు, వారితో పాటు పెద్దలు దేవిప్రసాద్ గారు, మరి ఇతర ముఠా గోపాల్ గారు, వీరందరూ కూడా వచ్చినారు. ఈరోజు ఆలేరులో జరుగుతున్న మరి రైతులకు రుణమాఫీ విషయంలో ధర్నా చేస్తున్న విషయంలో వారు వచ్చి మా రైతులకు మద్దతు తెలిపినందుకు వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆలేరులో పెద్ద ఎత్తున మరి రైతులకు రుణమాఫీ చేయాలనే విషయంలో ధర్నా విజయవంతమైంది. రైతుల కోపాన్ని ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ప్రదర్శించినారు. బీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డి ముక్కు విండైనా సరే ప్రధాన పక్ష ప్రతిపక్ష పార్టీలో ఉన్నది కాబట్టి రేవంత్ రెడ్డి ముక్కు పిండైనా సరే రైతులకు న్యాయం చేసేంత వరకు ఈ పార్టీ పోరాటం చేస్తుందనే మాట సుస్పష్టం.
డిసెంబర్ తొమ్మిది తారీఖు రుణమాఫీ చేస్తానడు, చేయలేదు. తర్వాత మన హరీష్ రావు గారు, నువ్వు డిసెంబర్ తొమ్మిదిన మా రైతుల రుణమాఫీ చేస్తాన్నావు, చేయలేదు అని చెప్పి సవాల్ ఇస్తే మన భువనగిరికి వచ్చిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వచ్చి ఏమన్నాడు? రైతులందరి రుణమాఫీలు మాఫీ చేస్తే రుణం మొత్తం రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్పిండు. కానీ ఇప్పటి వరకు అయింది. నిన్న వ్యవసాయ శాఖ మంత్రి అంటున్నాడు, ఏమంటున్నాడు? ఇప్పటి వరకు నలభై ఆరు శాతమే అయినాయి, మొత్తం నలభై రెండు లక్షలుంటే ఇరవై లక్షల రుణమాఫీ జరిగిందని చెప్తున్నాడు. కాబట్టి రుణమాఫీ జరగలేదు వాళ్ళే చెప్తున్నారు. అందుకోసం దయచేసి ఇవాళ హరీష్ రావు గారి బృందం ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో మరి ఇట్లా తొవ్వియాలి, ఇక్కడికి తొవ్వియాలి. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో అయ్యా లక్ష్మీనరసింహస్వామి ప్రజల కొంగు కొంగు బంగారం రేవంత్ రెడ్డి మోసం చేసిండు. పాలకుడు మోసం చేస్తే ప్రజలకు ఇబ్బంది అవుతుంది మన బ్రాహ్మణులు చెప్తున్నారు. అందుకోసం హరీష్ రావు గారి నాయకత్వం.